కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఇది తిరుపతి జిల్లా రేణిగుంట మండలం పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. పోలీస్ స్టేషన్ దగ్గర మన ఎస్టీల మీద క్రైస్తవ ఎస్టీలు క్రై క్రైస్తవ మతంలో చేరినాదని చెప్పేసి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ చర్చిని కూల్చేసి చంపేస్తామని బెదిరిస్తా ఉన్నారంట. ఈ పరిస్థితుల్లో కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా నాయకులు సెల్వరాజు గారు మనతో ఉన్నారు. ఈరోజు వాళ్ళకి సహకారంగా ఆ దాడులు చేసిన వాళ్ళకి ఆ బాధితులకి తరపున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వాళ్ళకి తోడుగా వచ్చారు. ఆయనతో మాట్లాడదాం నేరుగా. సెల్వరాజు గారు, ఏం జరిగింది అక్కడ?
ఈరోజు రేణిగుంట మండలంలో క్రైస్తవులుగా ఉన్నటువంటి ఒక పదహైదు కుటుంబాలని, ఆ పదహైదు కుటుంబాల్లో ఉన్నటువంటి వారిని ఒక చిన్న ఒక గుడిసె, పూరి గుడిసె లాంటిది పెట్టుకొని వాళ్ళు ఒక దేవుణ్ణి, ఒక నమ్మకం, వాళ్ళ యొక్క ఒక నమ్మకం, ఆ నమ్మకంతో ఆ దేవుణ్ణి మేము పూజిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము అని చెప్పి చెప్పినటువంటి వారిపైన ఈరోజు భారతదేశము ఈ రేణిగుంట పట్టణంలో జరిగిందే చాలా బాధాకరమైనటువంటి విషయంగా భావించాలి. ఎందుకంటే అక్కడ మోడీ గారు ఏదైతే చెప్తున్నారో దాన్ని కింద స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దాన్ని అమలు చేస్తున్నారనే దానికి ఇదే నిదర్శనం. మనం అందరూ మనం ఉన్నది భారతదేశంలో లౌకిక దేశంగా ఉన్నటువంటి భారతదేశంలో మనం ఎనభై శాతం మంది హిందువులు ఉన్నారు, ఇరవై శాతం మంది క్రైస్తవులు, ముస్లిమ్స్, సిక్కులు, జైన్లు. ఇలా తీసుకున్నప్పుడు మీది పెద్ద ఒక పెద్ద ఒక సంస్థ, ఒక ఆ సంస్థ ఒక పిచ్చికి పైన బ్రహ్మోత్సవం చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి. ఇదే మీకు భారతదేశంలో చదువుకునే రోజుల్లో ఎవరికి కులం తెలీదు, ఎవరికి మతం తెలీదు. ఇది నా భారతదేశము, నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమిస్తున్నాను అని చెప్పేసి ఆ రోజు స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి పాఠంలో ఏ కులం మతం ఏది తెలీదు. కానీ ఈరోజు రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వారు మన పైన కులాన్ని పేరు రుద్దుతున్నారు, మతం పేరు రుద్దుతున్నారు. అదేవిధంగా మన ఓట్లతో గెలిచినటువంటి వారు నువ్వు ఏం తినాలనేది కూడా వాళ్ళే నిర్ణయిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఒకటే చెప్తున్నాం, శ్రీకాళహస్తిగా కాళహస్తిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కానీ, అదేవిధంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన నాయకులకు కానీ, లేదు అదేవిధంగా బీజేపీ నాయకులకు కానీ ఒకటి చెప్తున్నాం. ఈరోజు రేపు పొద్దున మీరు అందరూ కూడా వెళ్ళి ఆ గ్రామాన్ని సందర్శించండి. వాళ్ళు పూరి గుడిసెలు ఇప్పటికి కూడా ఆ గడ్డి ఎక్కడ దొరుకుతుందో తెలియదు కానీ గడ్డి తెచ్చుకొని వచ్చి ఇండ్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళ పక్క ఇండ్లు నిర్మించి ఇవ్వండి, రోడ్లు ఇవ్వండి, లైట్లు ఇవ్వండి. ఇలాంటి పనులు చేసి వాళ్ళని ముందుకు గిరిజనులుగా ఉన్నటువంటి వారు వాళ్ళ మతాన్ని చూడొద్దండి, వాళ్ళ యొక్క కులం చూడొద్దండి, వాళ్ళు ఉన్నటువంటి స్థితిగతులను చూసి వాళ్ళని అభివృద్ధి చేసే విధంగా చేయండి తప్ప వీళ్ళ పైన మీ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి వాళ్ళని పాపం చాలా ఇబ్బందికరంగా చేయడం ఇది చాలా దురదృష్టకరం. దీన్ని మేము కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘంగా మేము ఖండిస్తున్నాం. లేని పక్షంలో ఉన్నటువంటి అన్ని సంఘాలని కూడా, ఆ ఉన్నటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా కలుపుకొని వాళ్ళకి అండగా నిలవడానికి ఏ ఏ సందర్భంలో అయినా సరే ఆ ఆ గిరిజనులు మేము అండగా నిలుస్తామంటని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇది విషయము. పాపం ఆ గిరిజనులు ఆ బతుకు దేవుడా అంటూ కూలికి పోయి ఇంటికి వచ్చేవాళ్ళు. ఆ ఎప్పుడో వాళ్ళ నమ్మకం, ఆ ప్రతి వారంలో ఒకసారి దేవుణ్ణి మొక్కుంటారు, వాళ్ళకి ఇష్టం వచ్చిన దేవుణ్ణి మొక్కుంటారు. అయితే వాళ్ళ మీద దాడి చేసి ఇట్లా వాళ్ళ చర్చిని కూల్చేయడం, వాళ్ళ దేవాలయాన్ని కూల్చేయడం అనేది చాలా బాధాకరం. దీన్ని
దీంట్లో నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, ఒకే దేశం ఒకే మతం అనే నినాదంతో తీసుకొచ్చారు కాబట్టి వీళ్ళందరినీ కూడా వీళ్ళపైన దాడులు చేస్తున్నారు అనేది మేము దీన్ని ఖండిస్తున్నాం.
ఓకే కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో చాలా పెద్ద ఎత్తున దాడులు ఆంధ్ర రాష్ట్రంలో కూడా జరగడం అనేది దారుణం. ఇంత ఇప్పటి వరకు ఇట్లాంటి పరిస్థితి రాలేదు ఆంధ్ర రాష్ట్రంలో, అందులో తిరుపతిలో జరగలేదు. కాబట్టి తిరుపతిలో కూడా ఇట్లాంటి ఆ దురదృష్టకరమైన ఆ విషయం జరగడం అనేది బాధాకరం. అందరూ మన తిరుపతి ప్రజలందరూ కూడా తల వంచుకునేలా, తల వంపులు తెచ్చేలా ఈ వ్యవహారం జరిగిందని చెప్పి మాత్రం బాధగా ఉంది. మీరు అందరూ కూడా ఖండించాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున కోరుతున్నాను.